ప్రస్తుతానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Tolet బోర్డు పెట్టుకునే పరిస్థితిలో క్లియర్ కట్ గా కనబడుతుంది. ఈ రోజు సిఐ సమ్మిట్ జరిగిన పరిస్థితులు ఎక్కడైతే విశాఖపట్నంలో జరిగాయో అక్కడ నుంచి విదేశాల నుంచి వచ్చిన ప్రతినిధులు కళ్ళగట్టినట్టు వాళ్ళ అన్ని మీడియా ఛానల్స్ లో కానీ పేపర్లో అన్నింటిలో కూడా వచ్చిన ప్రతినిధులు ఎవరు, వాళ్ళు ఏ సంస్థల నుంచి ఏమేమి పెట్టుబడులు పెడుతున్నారో అక్కడ క్లియర్ కట్ గా జరిగినాయి. ఇంకా కూడా గుడివాడ అమర్నాథ్ అంధుడైతే దాన్ని ఎవడేం చేయలేడు. అతని కళ్ళుండి కూడా ఏమి చూడలేని కబోదులాగా కళ్ళకు గంతలు కట్టుకుంటే దానికి అది అతని వ్యక్తిగతం. ఈ రోజున ఏదైతే విశాఖపట్నం కేంద్రంగా పెట్టుబడులు జరుగుతున్న పరిస్థితిలో ఈ పెట్టుబడులు అన్నీ కూడా ప్రస్తుతం అంగీకారాలు తెలిపి రాష్ట్ర ప్రభుత్వంతో వాళ్ళు ఒప్పందాలు చేసుకున్నారు. భవిష్యత్తులో ఒక 6 నెలల నుంచి సంవత్సరం లోపు ఆ పెట్టుబడులు పెట్టిన సంస్థలన్నీ కూడా ఆ ప్రాంతంలో అవన్నీ కూడా పెట్టుబడులు స్టార్ట్ చేసి వాళ్ళు అక్కడి నుంచి కంపెనీలు వాళ్ళ ఇండస్ట్రీలన్నీ మొదలు పెడితే విశాఖ ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి యువత ఎక్కువగా ఉద్యోగ అవకాశాలు వచ్చిన మరుక్షణం వీళ్ళకి ఓటేసేవాళ్ళు లేడు, వీళ్ళు పిలిస్తే వచ్చేవాళ్ళు లేడు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో యువతని మత్తుకు బానిసలు చేసి కాలేజీల్లో, స్కూళ్లలో, ఆఖరికి హై స్కూల్ ప్రాంతాల్లో కూడా పిల్లలకి గంజాయి మత్తు పదార్థాలకు అలవాటు చేసినటువంటి నికృష్టపు నీచ పార్టీ అండ్ ఒక నికృష్టపు పరిపాలనకు దౌర్భాగ్యుడు ఎవడైనా ఉంటే జగన్మోహన్ రెడ్డి మాత్రమే ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి అండ్ గ్యాంగ్.